మూడుముళ్ల బంధం episode 468. Hello friends, కొన్ని ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ వలన డైలీ వీడియో పెట్టలేకపోతున్నాను, ప్లీజ్ అర్థం చేసుకోండి. అది మీరు నన్ను ముద్దు అని వసు తడబడుతూ చెప్తుంటే, వాట్, నేను నిన్ను ముద్దు పెట్టుకున్నానా, కలేమన్నా కంటున్నావా అని కావాలని కోపంగా అంటాడు విరాజ్. వసుధార ఆశ్చర్యంగా విరాజ్ వైపు చూస్తూ, ఇదేంటి ఈయన ఇలా అంటున్నాడు, ఇప్పుడే కదా నన్ను ముద్దు పెట్టుకున్నాడు అని మనసులో అనుకుంటూ, అది విరాజ్ సార్, ఇందాక మనం డ్యాన్స్ చేస్తున్నప్పుడు లాస్ట్లో అని వసుధార అంటుంటే, ఆ లాస్ట్లో ఏం జరిగింది, నేను నిన్ను కిందికి దించాను, నువ్వు స్పీడ్గా రూమ్లోకి వెళ్ళిపోయావు, ఇంతకీ ఎందుకంత స్పీడ్గా రూమ్లోకి వెళ్ళిపోయావు అని విరాజ్ అంటుంటే, నిజంగా విరాజ్ సార్ నన్ను ముద్దు పెట్టుకోలేదా, అదేంటి ఇందాక కూడా నా నడుముకి చైన్ పెడుతున్నప్పుడు విరాజ్ సార్ నన్ను ముద్దు పెట్టుకున్నట్టు అనిపించింది, అప్పుడు నేను భ్రమపడ్డాను, విరాజ్ సార్ ముద్దు పెట్టుకున్నారు అన్న భ్రమలోనే ఉండడం వలన నిజంగా విరాజ్ సార్ అలా చేయకపోయినా ఆయన చేశారని నేను అనుకుంటున్నానా అని విరాజ్ వైపు వసుధార కొంచెం సేపు చూసి, నిజమే కదా, ఈ టైగర్ అంత త్వరగా నాకు దగ్గరెలా అవుతాడు, ప్రేమించడమైతే ప్రేమిస్తున్నాడు కానీ అలా ఎలా నా పర్మిషన్ లేకుండా నన్ను ముద్దు పెట్టుకుంటాడు, లేదు నేనే పొరబడుతున్నట్టున్నాను, విరాజ్ సార్ గురించి ఎక్కువగా ఆలోచించి ఆలోచించి అక్కడ జరిగినవి కూడా జరిగినట్టు ఊహించుకుంటున్నట్టున్నాను అని వసుధార మనసులో ఆలోచిస్తూ ఉంటుంది. వసుధారని చూస్తుంటే విరాజ్కి చాలా నవ్వొస్తుంది. I'm really sorry రాక్షసి, నిజంగా నిన్ను చాలా కన్ఫ్యూజ్ చేస్తున్నాను కదా, బట్ తప్పదు, నేను నీకు నా లవ్ గురించి చెప్పే వరకు నిన్నిలా నమ్మించక తప్పదు అని విరాజ్ మనసులో అనుకుని వసుధారిని ఎలాగైనా డైవర్ట్ చేయాలని, అసలు నీకు డ్యాన్స్ కొంచెం కూడా రాదా, ఆ స్టెప్లేంటి అని చిరాగ్గా అంటాడు. అప్పటి వరకు ఏదో ఆలోచనలో ఉన్న వసుధార విరాజ్ అలా అనేసరికి వాట్, నాకు డ్యాన్స్ రాదా అని కోపంగా అంటుంది. వసుధార ఫేస్లోని కోపాన్ని చూసి, ఇదేంటి నేనేదో సరదాగా అంటే ఈ రాక్షసికి ఇంత కోపం వచ్చింది, నిజానికి వసు నాతో కరెక్ట్గా డ్యాన్స్ చేసింది, అవును అలా ఎలా పర్ఫెక్ట్గా స్టెప్స్కి తగ్గట్టుగా డ్యాన్స్ చేసింది అని విరాజ్ ఆలోచిస్తుండగా, ఏమన్నారు విరాజ్ సార్, నాకు డ్యాన్స్ రాదని అన్నారా అని వసుధార మళ్ళీ కొంచెం కోపంగా అడిగేసరికి, అవును నీకు నిజంగా డ్యాన్స్ రాదు, నేను ఒక స్టెప్ వేస్తుంటే నువ్వు ఇంకొక స్టెప్ వేశావు అని విరాజ్ కావాలని అంటుంటే, అదేమీ లేదు, నేను మీకు తగ్గట్టుగా కరెక్ట్గానే పర్ఫామ్ చేశాను, మీరు సరిగ్గా చూసుకోలేదేమో, ఇంకొకసారి నాకు డ్యాన్స్ రాలేదంటే బాగోదు, ఇప్పుడు మీరు నాకు డ్యాన్స్ రాదని చెప్పారు కదా, అయితే ఇప్పుడు చూడండి అని చెప్పగానే విరాజ్ షాక్గా వసుధార వైపు చూస్తాడు. మరి వసుధార ఏం చేస్తుందో తర్వాత చూద్దాం. కింద హాల్లో వీళ్ళిద్దరు పైన ఉన్నప్పుడు ఏం జరిగిందో చూద్దాం.
ప్రియా పడుకుని ఉంటే తన షోల్డర్పై ఎవడో తడుతున్నట్టు అనిపిస్తుంటే నెమ్మదిగా కళ్ళు తెరుస్తుంది. ఎదురుగా తరుణ్ తన వైపే నవ్వుతూ చూసేసరికి ఒక్కసారిగా ఉలిక్కిపడి లేచి కూర్చుని, నువ్వా, నువ్వేంటి నా రూంలో అని కోపంగా అంటుంది. అసలు నీకు బుద్ధుందా? ఒక పక్క అక్కడ డాన్స్ ప్రాక్టీస్ చేయడానికి అందరూ ఆ పనుల్లో ఉంటే నువ్వేంటి ఇంకా బెడ్ దిక్కుండా అలాగే ముసుగేసుకుని పడుకున్నావు లే అని తరుణ్ అనగానే, అబ్బాయి ఇప్పుడు నీ గోలేంటి? డాన్స్ చేసే వాళ్ళకి కదా హడావిడి ఉండాలి, నాకెందుకు అని ప్రియా చిరాకుగా అంటుంటే, ఎందుకంటే నువ్వు కూడా డాన్స్ చేస్తున్నావు కాబట్టి అని తరుణ్ అనగానే, వాట్, నేను డాన్స్ చేస్తున్నానా? అలా అని నీకెవరు చెప్పారు అని ప్రియా బెడ్ దిగి తరుణ్ పైకి గొడవకి వెళ్తుంది. తరుణ్ నవ్వుతూ, ఎవరెందుకు చెప్తారు మొద్దు, నేనే చెప్పాను, వెళ్ళి త్వరగా ఫ్రెష్ అయ్యరా, నువ్వు నేను కలిసి ఒక మంచి సాంగ్ పెర్ఫామ్ చేద్దాము అని తరుణ్ అనగానే, వాట్, నువ్వు నేను డాన్స్ అని ప్రియా గట్టిగా నవ్వుతుంది. ప్రియా నవ్వగానే తరుణ్ ఒక్కసారిగా ప్రియాని తన దగ్గరికి లాక్కోగానే అప్పటి వరకు నవ్విన ప్రియా భయంగా తరుణ్ వైపు చూస్తుంది. ఇప్పుడు కానీ నువ్వు నోరు మూసుకుని వెళ్ళి ఫ్రెష్ అయ్యి రాలేదనుకో, నేను ఏం చేస్తానో నాకు కూడా తెలియదు. ఇంకొక 15 మినిట్స్లో నువ్వు రెడీ అయ్యి బయటికి రావాలి, అలాగే నాతో డాన్స్ చేస్తున్నావని చెప్పాలి. ఒకవేళ అలా చెప్పలేదనుకో నెక్స్ట్ మినిట్ లిప్ కిస్ చేసేస్తాను జాగ్రత్త అని తరుణ్ అనగానే ప్రియా తరుణ్ వైపు ఆశ్చర్యంగా చూస్తుంది. ఏంటి నమ్మబుద్ధి కావడం లేదా? సరే అయితే నువ్వు నాతో డాన్స్ చేయను అని బయట మాట్లాడు, అప్పుడు నేను చేయాల్సింది చేస్తాను అని తరుణ్ అంటుంటే వెంటనే ప్రియా తన నోటిపై తన చేతులను అడ్డంగా పెట్టుకుని, వద్దు వద్దు, నీతో డాన్సే కదా చేస్తాను అని కంగారుగా అంటుంది. గుడ్, నేను బయటికి వెళ్తున్నాను, డోర్ లాక్ చేసుకుని ఫ్రెష్ అయ్యి త్వరగా రా, హాల్లో అందరూ వెయిట్ చేస్తున్నారు అని చెప్పి తరుణ్ నవ్వుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. శాడిస్ట్ ఎలాగైతేనే నన్ను ఒప్పించాడు, వీటితో చాలా జాగ్రత్తగా ఉండాలి, నేను నో అంటే నిజంగానే ముద్దు పెట్టేసినా పెట్టేస్తాడు అని ప్రియ డోర్ లాక్ చేసుకుని ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళిపోతుంది. వైష్ణవి, విక్రమ్ ఇంకా రిత్విక్ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్, అలాగే విక్రమ్ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ మరికొంతమంది హాల్లో ఉంటారు. వైష్ణవి అందరి వైపు చూస్తూ ఇంకొంచెం సమయం తర్వాత ఇక్కడ డాన్స్ ప్రాక్టీస్ జరగబోతుంది. సో మనకి డాన్స్ నేర్పించడానికి డాన్స్ మాస్టర్స్ కూడా వస్తున్నారు. ఇప్పుడు ఎవరెవరు డాన్స్ చేస్తారో జంటలుగా ఇప్పుడు చూద్దాం అని చెప్పి వైష్ణవి చంద్రమోహన్ గారి దగ్గరికి వెళ్ళి, మావయ్య మీరు అత్తయ్య కలిసి డాన్స్ చేయాలి అని అనగానే రాజేశ్వరి గారు షాక్గా వైష్ణవి వైపు చూసి, అమ్మ వైష్ణవి, నాకు నిజంగా డాన్స్ రాదు అని అనగానే వైష్ణవి ఆశ్చర్యంగా రాజేశ్వరి వైపు చూస్తుంది.
విక్రమ్ కూడా రాజేశ్వరి వైపు చూస్తూ ఉంటాడు. తన మాటలో కానీ ఆమె వైష్ణవిని చూసే చూపులో కానీ ఎటువంటి కోపం, ద్వేషం అలాంటివి ఏమీ కనిపించవు. వైష్ణవి కూడా తన అత్తగారు మొదటిసారిగా తనని ఎంతో ప్రేమగా పిలిచేసరికి తనకి చాలా సంతోషంగా అనిపిస్తుంది. విక్రమ్ వైష్ణవి వైపు చూసి రాక్షసి ఎవరినైనా మార్చేస్తావు అని చిన్నగా నవ్వుకుంటాడు. వైష్ణవి రాజేశ్వరి దగ్గరికి వెళ్ళి రాజేశ్వరి చేతులని పట్టుకుని, లేదత్తయ్య, మీరు మావయ్య కలిసి తప్పకుండా డాన్స్ చేయాలి, ఏమంటారు మావయ్య అని అడగగానే, నువ్వు చెప్పిన తర్వాత నేను నో అని అంటానా తల్లి, తప్పకుండా మీ అత్తయ్య నేను కలిసి డాన్స్ చేస్తాము అని అనగానే రాజేశ్వరి గారు సిగ్గుపడతారు. చంద్రమోహన్ గారు రాజేశ్వరి చెవి దగ్గరికి వచ్చి కొంచెం డాన్స్ చేసే వరకు సిగ్గుని దాచుకో అని నవ్వుతూ అంటుంటే ఆవిడ వెంటనే చంద్రమోహన్ గారి షోల్డర్పై తలపెట్టేసి ముసిముసిగా నవ్వుకుంటూ ఉంటారు. వాళ్ళిద్దరినీ చూసిన వైష్ణవికి కూడా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. కానీ ఇదంతా చూస్తున్న రామ్మూర్తికి మాత్రం తన చెల్లెలు రాజేశ్వరిపై చాలా కోపం వస్తుంది. అబ్బో, కోడలి మీద ప్రేమ పుట్టుకొచ్చినట్టుంది కదా, పోనీలే, అయినా నాకు నీతో ఎటువంటి పని లేదు చెల్లెమ్మ, నేను రచించాల్సిన పద్మవ్యూహం ఆల్రెడీ రచించేశాను. ఇప్పుడు నీ కొడుకు నీ కోడలు కలిసి ఉండాలని బాగా కోరుకుంటున్నట్టున్నావు కదా, పోనీలే, కొన్ని రోజులు నీ కోడలతో ఉన్నానన్న తృప్తైనా నీకు కలగాలి కదా. నా కూతురు అత్తారింటికి కాపురానికి వెళ్ళడం, నీ కోడలు అత్తారిల్లు వదిలి వెళ్ళడం ఒకేసారి జరుగుతుంది. ఈసారి నేను వేసిన పద్మవ్యూహంలో నీ కోడలు చాపపిల్ల కొట్టుకున్నట్టు కొట్టుకుంటుంది. నీ కొడుకు కూడా ఏమీ చేయలేడు. నీ కోడలు దూరమై నీ కొడుకు పిచ్చివాడై చివరికి ఈ ఆస్తంతా నా చేతికి రాకుండా మానదు. చూస్తూ ఉండు, ఇంకొన్ని రోజులు మాత్రమే. తర్వాత నీ కోడలు నీ కుటుంబాన్ని చూడ్డానికి కూడా అసహ్యించుకుంటుంది. ఇంకా నీ కొడుకుని దగ్గరికి కూడా రానివ్వదు. ఈసారి ఈ విక్రమ్ నేను వేసిన పద్మవ్యూహాన్ని ఎప్పటికీ ఛేదించలేడు. తన భార్యని ఎప్పటికీ ఇంటికి తీసుకురాలేడు. ఈసారి నేను రచించిన పద్మవ్యూహంలో నీ కోడలు చిక్కుకోకపోతే నా పేరు రామ్మూర్తి కాదు అని లోలోపలి విషప నవ్వు నవ్వుకుంటాడు రామ్మూర్తి. తర్వాత వైష్ణవి రామ్మూర్తి దగ్గరికి వచ్చి, బాబాయ్ మీరు కూడా చిన్నమ్మతో డాన్స్ చేయాలి అని చెప్పగానే వైష్ణవి పిలుపుకి ఉలిక్కిపడి వైష్ణవి వైపు చూస్తూ తప్పకుండా చేస్తాను వైష్ణవి అని ఒక రకమైన నవ్వు నవ్వుతాడు రామ్మూర్తి. పాపం ఆ టైంలో విక్రమ్ రామ్మూర్తిని గమనించి ఉంటే రామ్మూర్తి ముందు ముందు తన జీవితంలో సృష్టించబోయే సునామీని ముందుగానే తెలుసుకోగలిగేవాడేమో విక్రమ్.
మరి వైష్ణవి జీవితానికి రామ్మూర్తి రచించిన పద్మవ్యూహం ఏమిటి? నిజంగానే వైష్ణవి రామ్మూర్తి వేసిన పద్మవ్యూహంలో చిక్కుకోగలుగుతుందా? మరి విక్రమ్ ఆ పద్మవ్యూహాన్ని ఛేదించగలడా? లేకపోతే రామ్మూర్తి వేసిన పద్మవ్యూహంలో తను కూడా చిక్కుకుంటాడా? స్టోరీ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.